వాళ్ళ అమ్మాయి చూడండి ఎంత అందంగా ఉందో, ఆ అబ్బాయికి ముందే జాబ్ వచ్చింది, వాళ్ళ ఇల్లు ఎంత పెద్దదో, ఆవిడ కట్టిన చీర కట్టదు, ఆవిడ వంట చాలా బాగా చేస్తుంది. ఈ మాటలు మీరు అన్నట్టుగాను ఎవరి నోటన్నా విన్నట్టుగాను అనిపిస్తుందా అండి? ఇంతకీ ఈ Comparison మనల్ని ముందుకు నడిపిస్తుందా, మన మనసుల్ని తినేస్తుందా? వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. Welcome to Sailus Manasuna Manasai. మన జీవితాన్ని, పరిస్థితుల్ని వేరే వారి జీవితంతో పోల్చి చూడటమే Comparison అండి. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి హెల్దీ Comparison, రెండోది టాక్సిక్ Comparison. అవతలి వారి జీవితాన్ని చూసి ప్రేరణ పొందాలి, ఉత్సాహం పొందాలి, మోటివేషన్ వస్తుంది అనుకుంటే అది హెల్దీ, చాలా మంచిదండి. ఒకరిని చూసి మనం నేర్చుకోవాలి, అది తప్పు కాదు. కానీ మన విలువ తగ్గించేసుకొని, మన జీవితాన్ని దుర్భరం చేసేసుకొని, మన సంతోషాన్ని, ప్రశ్న ఏంటంటే మన లైఫ్లో ఏ రకమైన Comparison ఎక్కువగా ఉన్నది? ఇంతకీ ఈ Comparison ఎక్కడ స్టార్ట్ అవుతుంది? మనం మన లైఫ్లో వెనుకబడిపోయామేమో, వారందరూ ముందుకు వెళ్ళిపోతున్నారేమో, వాళ్ళకి తొందరగా జాబ్స్ వచ్చేసాయండి, వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయి, ఈ సొసైటీ మనల్ని ఏమనుకుంటుందో, బయటికి వెళ్తే ఏమడుగుతారో, అండ్ సోషల్ మీడియాలో హైలైటెడ్గా ఉన్న లైఫ్స్ అవి అబద్ధమని ఎంతమందికి తెలుసండి? నిజం ఉండొచ్చు ఒక టెన్ పర్సెంట్, కానీ నైంటీ పర్సెంట్ అబద్ధంగానే ఉంటుంది. వాళ్ళ లైఫ్ స్టైల్ కానివ్వండి, వాళ్ళు చూపించేది కానివ్వండి, ఏదన్నా సరే. కానీ రియల్ లైఫ్లో మనం వారితో పోల్చుకొని బాధపడిపోతూ ఉంటాం. వారి బాధలు, కన్నీళ్ళు మనకి సోషల్ మీడియాలో కనిపిస్తాయండి. ఎంతో సంతోషంగా కనిపిస్తున్న జంట యూట్యూబ్లోను, వాట్సాప్లోను, లేకపోతే ఇన్స్టాలోను, అదేంటది ట్విట్టర్లోను సంతోషంగా షాపింగ్లు, షికార్లు, జర్నీలు, హాలిడేస్ ఇవన్నీ ఎంజాయ్ చేస్తున్న జంట, వాళ్ళ పిక్స్ని, వాళ్ళ వీడియోస్ని చూస్తున్న మనం సడన్గా వాళ్ళు డివోర్స్ తీసుకుంటే ఆ వెనక ఏం పడ్డారే ఎవరికి తెలుసండి. కానీ ముందు ఎంత ఇదై ఉంటాం, ఉంటే వీరిలా ఉండాలి, ఉంటే వాళ్ళ ఉండాలి, వాళ్ళది అదృష్టం అంటే. ఎంతమంది ఆ టైంలో సంతోషపడ్డారు, ఎంతమంది బాధపడ్డారు? ఎప్పుడన్నా సరే వేరే వాళ్ళని చూసి మన లైఫ్లో అది సాధించాలి అని అనుకొని ప్రయత్నం చేయటము, కష్టపడటం ఇది చాలా మంచి విషయం. కానీ వారిని చూసి మన జీవితం ఇలా లేదు, వచ్చే జన్మలో అన్నా ఇలా ఉండాలి, ఇప్పటికి ఇంకా ఇంతే అని మనల్ని మనమే నెగిటివ్గా అనుకుంటూ స్తబ్దుగా అయిపోవడం అంత కరెక్ట్ కాదండి. పైగా అవి తెమ్మని, ఇవి కావాలని ఇంట్లో వారికి పోరు పెట్టడం కూడా అంత కరెక్ట్ కాదు. అప్పుడు మా ఇంట్లో అద్దెకుండే వాళ్ళ బాబు చాలా బాగా చదువుతాడు, కానీ ఆ ఎదురింట్లో ఉండే అక్క ఇంకా బాగా చదువుతుంది.
తను ఎప్పుడు చదువుతుందో కూడా బయటికి కనబడదు. వీళ్ళు మాత్రం తెల్లవారేసరికి మేడెక్కేసి అక్కడ ఇక్కడ చదువుతూ ఉండేవారు. కానీ ఈ రెండు ఇళ్ళకి మధ్యలో ఇంకో ఇంట్లో ఒక బాబు ఎప్పుడు చూసినా పుస్తకం పట్టుకొని మేడ మీదే కనిపించేవాడు. మా ఇంట్లో ఉన్న వాళ్ళ పేరెంట్స్, అబ్బాయి చూడు ఎంత బాగా చదువుతున్నాడు, ఎప్పుడూ పుస్తకం తీస్తాడు, బంగారు కొండ, వరాల మూట, వాళ్ళ అమ్మ ఏం అదృష్టం చేసుకుందో, ఎందుకురా నువ్వు చదవటం లేదు పుస్తకం తీసుకురంటే ఆ అన్నయ్య అనేవాడు, వీడిని ఏదో ఒకరోజు ఆ మేడ మీద నుంచి తోసాడు, ఒరే పనికి మాలినోడా, అప్పుడే వచ్చేసావేట్రా పుస్తకం పట్టుకుని, నువ్వు పడుకోవా అసలు, నీ వల్ల నాకు చివాట్లు అంటూ ఉంటే ఎంత నవ్వుకుండేదాన్నోనండి. అంటే అబ్బాయికి ఈ అబ్బాయికి అసలు శత్రుత్వం లేదు, కానీ అతను అలా కనిపించి వీళ్ళ పేరెంట్స్ ఆ అబ్బాయిని పొగుడుతూ ఉంటే ఈ అన్నయ్యకి అంతా కోపం వచ్చేదన్నమాట. యాక్చువల్గా తను కూడా బాగా చదివాడు, బాగా సెటిల్ అయ్యాడు. అందరూ ఎవరి లైఫ్ వాళ్ళదండి. అయితే బాగా చదువుతున్నారు అని ఎవరైతే కనిపించారో వాళ్ళు లైఫ్లో ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు, ఉడతా భక్తి చదివిన వాళ్ళు ఇవాళ లైఫ్లో మంచి స్టేజ్లో కూడా ఉన్నారు. లైఫ్ ఎవరిని ఎప్పుడు ఎక్కడికి తీసుకువెళ్తుందో, ఎవరి జీవితం ఎటువైపు మళ్ళుతుందో ఎవరు చెప్పగలరండి? తెలిసిన వాళ్ళ ఒక ఇన్సిడెంట్, ఎంతో కష్టపడి పిల్లల్ని చదివించుకున్న ఆమె ఇవాళ వాళ్ళ ఉద్యోగాలు వచ్చేసరికి ఆమె లేదు. ఇది ఎంత బాధాకరమండి. అండ్ అంతవరకు పిల్లల్ని హాస్టల్లో పెట్టుకుని, హాస్టల్లో పెట్టడం తప్పు కాదు, కానీ ఎంత సఫర్ అయ్యారో ఆ హాస్టల్లో పెట్టి. ఒక్కగానొక్క బిడ్డ హాస్టల్లో పెట్టడం ఒక బాధ, పెట్టకపోతే వెనకబడిపోతారేమో అని ఒక బాధ. గుక్కిళ్ళు మింగుతూనే చదివించారు. వాళ్ళకి వీళ్ళకి ఉద్యోగాలు వచ్చేస్తే మన పిల్లడు ఎక్కడ వెనకబడిపోతాడు, మన పాప ఎక్కడ వెనకబడిపోతుంది అని హాస్టల్లో పెట్టుకుని ఇవాళ వాళ్ళు మంచి లైఫ్ స్టైల్ లీడ్ చేసే టైం వచ్చేసరికి మన అనారోగ్య సమస్యల వల్ల ఆమె భూమి మీద లేరు. చాలా బాధ అండి. చిన్నప్పటి నుంచి చదువులు సరస్వతి అంటారు కదండి, ఆ అమ్మాయి పెద్ద అయిన తర్వాత ఉద్యోగం తెచ్చుకొని పేరెంట్స్ అంగీకారం లేకుండా వేరే వారిని పెళ్లి చేసుకుని పేరెంట్స్ని పట్టించుకోకుండా, ఎందుకంటే వీళ్ళు నాకేమీ చేయలేదు, ఏమీ చూడలేదు, ఎంతసేపు వాళ్ళు వాళ్ళు చదువుతున్నారు వీళ్ళు చదువుతున్నారు అనుకొని నన్ను బ్లేమ్ చేసేవారు, మా పేరెంట్స్ సపోర్ట్ అస్సలు లేదని వాళ్ళనే నిందించి పారిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. Comparison చేయడం తప్పు కాదు, కానీ అవతల మన పిల్లలు బాధపడుతున్నారు, దానివల్ల వాళ్ళకి పాజిటివిటీ కంటే కూడా నెగిటివిటీయే ఎక్కువగా అందుతుంది, వాళ్ళు మనసు బాధపడుతుందని తెలిసినప్పుడు మీరు ఖచ్చితంగా మీ అలవాటును మార్చుకోవాలి. అలానే ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, పెద్దవారితో చిన్నవాళ్ళని, చిన్నవాళ్ళతో పెద్దవాళ్ళని, ఇలానే చే అసలు ఎవరిని ఎవరితో కూడా కంపేర్ చేయకూడదండి. మనకి నచ్చింది అవతల వారికంటే మన దగ్గర ఎక్కువ ఉండాలి. వాళ్ళు కారు కొనుక్కుంటే మనం అంతకంటే మంచి కారు కొనుక్కోవాలి, వాళ్ళు ఇల్లు కట్టుకుంటే మనం అంతకంటే మంచిది కట్టుకోవాలి. వాళ్ళకి జబ్బు వచ్చింది మనకు కావాలా అండి? వాళ్ళకి బాధ వచ్చింది మనకు కావాలా?
వాళ్ళు అందులోనో లాస్ అయ్యారు, ఇది మనకు కావాలా? భగవంతుడు ఎవరికి ఏ టైంలో ఏ పరీక్ష పెడతాడో, మనకున్న దాంట్లో మనం సంతోషపడాలి, మనకున్న దాంట్లో మనం సర్దుకుపోవాలి, ఇరుగు పొరుగుతో హ్యాపీగా ఉండాలి, మనకంటే చిన్నవాళ్ళని ప్రేమగా చూసుకోవాలి, పెద్దవాళ్ళని గౌరవించాలి, నలుగురిలో నాలుగులా ఉండాలి, మనదే అప్పర్ హ్యాండ్ అన్నట్లుగా ఉండకూడదు, లేని వాళ్ళకి సహాయం చేయాలి. ఇలా మమేకమయ్యేలా ప్రతి ఒక్కరితో ఉంటే ఈ ఈగోస్ అవి రావండి. ఇంతకీ Comparison ఎప్పుడు తప్పు అంటే, మనకి నొప్పి పుడుతున్నప్పుడు, మన కాన్ఫిడెన్స్ తగ్గిపోతున్నప్పుడు, వారితో పోల్చుకొని మన జీవితం విలువ లేనిదిగా కనిపించినప్పుడు Comparison ముమ్మాటికి తప్పండి. వారిలా నేనెందుకు లేను, నాలో ఏదో లోపం ఉందేమో, ఈ జన్మకి ఇంక ఇంతే, ఆ దేవుడు నాకు అన్యాయం చేశాడు, నేను వేస్ట్, టోటల్ టాక్సిక్, ఇంక మీకు మనశ్శాంతి ఉండదు. ఇంకా ఇది ఇలానే కొనసాగింది అనుకోండి, మీరు సెల్ఫ్ బ్లేమ్లోకి వెళ్ళిపోతారు, ఆ తర్వాత డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, ఆ తర్వాత నిశ్శబ్దంగా ఏడుస్తూ ఉంటారు. కానీ దీన్ని స్పోర్టివ్గా తీసుకున్నారనుకోండి, అలాగే ఆ స్పోర్టివ్నెస్ ఎదుటి వాళ్ళతో కాదండి, మీతో మీకే. నిన్న మీరు ఎలా ఉన్నారు, ఈరోజు ఎలా ఉంటారు, రేపు నిన్న ఈ రోజుటి కంటే ఇంకొంచెం బాగా ఉండాలి. ఇలా వెళ్ళారనుకోండి, మీతో మీకే పోటీ. నిన్న మీరు కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, దాన్ని వదిలించుకోవాలి. మీరు ఎక్కువగా తింటారు, వాకింగ్ చేయరు, నీళ్లు తాగరు, కోపం ఎక్కువ, లేజీగా ఉంటారు. రాసుకోండి మీ మైనస్ పాయింట్స్, ఒక్కొక్కటి ఓవర్కమ్ అవ్వండి. టైం పెట్టుకోండి, టార్గెట్ పెట్టుకోండి, మిమ్మల్ని మీరు మెచ్చుకోండి. ఒక్కొక్కటి ఓవర్కమ్ అవుతున్నప్పుడు అప్పుడు మీరు ఎలా ఉన్నారో, ఇప్పుడు మీరు ఎలా ఉన్నారో పోల్చుకోండి. ఎంత హ్యాపీగా అనిపిస్తుందండి. ఈ భూమి మీదకి ప్రతి ఒక్కరం కూడా ఏదో ఒక పర్పస్ మీద వచ్చిన వాళ్ళమే. కొంతమందికి బాధలు ఎక్కువ ఉండొచ్చు, కానీ దానివల్ల వారేం లెసన్స్ నేర్చుకుంటారో, రేపొద్దున భగవంతుడు వాళ్ళకి ఏమి ఇస్తాడో. అలానే సంతోషంగా ఇప్పుడు మీకు కనిపిస్తున్న వాళ్ళు వాళ్ళకేం రాసి పెట్టి ఉందో. కర్మ సిద్ధాంతాన్ని నమ్మండి. ఎప్పుడూ కూడా yesterday versus today is equal to a healthy comparison అండి మనతో మనకు. నిజం చెప్పాలంటే ప్రతి మనిషి జీవితం వేరు, పోరాటం వేరు, బాధ వేరు, బంధం వేరు, సంతోషం వేరు, దుఃఖం వేరు. ఏ ఒక్కరితో ఒకరికి కూడా పొంతన ఉండదండి. ఎవరూ కూడా మన బాధలు అనుభవించను లేరు, మన సంతోషంలో పాలు పంచుకోను లేరు, అలానే మన పరిస్థితులు జీవించను లేదు. మంది మనకే. ఏమొచ్చినా మనమే సహించాలి, మనమే సంతోషించాలి, మనమే పోరాటం చేయాలి. జీవిత ప్రయాణంలో ఎవరి వేగం వాళ్ళదే అండి. వారు పరిగెడుతున్నారని మనం పరిగెట్టకూడదు, వాళ్ళు నెమ్మదిగా వెళ్తున్నారని మనం నిలబడిపోకూడదు. సో మన శక్తి, మన సమయము, మన లక్ష్యము, దీన్ని బట్టి మనము ముందుకు వెళ్ళాలి. ఒకవేళ మీరు పోటీలో ఆలస్యం అయ్యారా, వెనకబడిపోయారా, ఏమో అక్కడ మీకు మంచి ఉందేమో.
ముందు వెళ్ళిన వాళ్ళకి ఏ యాక్సిడెంట్ అయిందో చూడండి. న్యూస్ చాలా వరకు చూసే ఉంటారు. కొన్ని కొన్ని ఒకరు వెళ్ళాల్సిన దాంట్లో ఇంకొకరు వెళ్తారు, లేకపోతే ఒకరు ఎక్కాల్సిన ట్రైన్ ఇంకొకరు ఎక్కుతారు. అక్కడ ఎన్ని రకాలు జరిగి ఉంటాయండి. ఏది జరిగినా మన మంచికే. సో ఎప్పుడూ కూడా మిమ్మల్ని మీరు నమ్మండి, మీ దైవాన్ని నమ్మండి, మీ శక్తిని నమ్మండి. శక్తి వంచన లేకుండా మీ ప్రయత్నం మీరు చేయండి. మనం మనసున మనసే జీవించగలిగితే కంపారిజనే అవసరం లేదండి. సో హ్యాపీగా ఉండండి, పాజిటివ్గా ఉండండి, ఫ్యామిలీని ఇంకొంచెం బాగా చూసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.